హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తున్న చెట్టు పేరు క్లస్టర్ ఫిగ్, తెలుగులో చెట్టు దుమ్మ లేక బకబక పండు లేదా గజ్జ పండు అని కూడా అంటారు. ఈ చెట్టు పండ్లు గుంపులుగా కాస్తాయి. వీటి ప్రత్యేకత ఏంటంటే చెట్టు మొండెము మీద కానీ లేదా కాండం మీద కానీ కాయలు కాస్తాయి. పండ్లు చిన్నవిగా ఉంటాయి, వృత్తాకారంగా ఉంటాయి. పచ్చగా ప్రారంభమై ఎరుపు లేదా గోధుమ రంగులోకి మారతాయి. వీటి యొక్క ఉపయోగాలు ఏంటంటే ఆహారంగా పండ్లను తినవచ్చు. పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం చేదుగా ఉంటాయి, కానీ పండిన తర్వాత తీయగా ఉంటాయి. ఆయుర్వేదంలో చెట్టు దుమ్మ పండు ఆకులు, చెట్టు చీము ఔషధంగా ఉపయోగిస్తారు. జీర్ణ సమస్యలకు, మధుమేహం, దాహం తీర్చడానికి, శ్వాస సంబంధిత రుగ్మతాలకు ఇది మంచి ఔషధం. దీని చెట్టు తోలును మలబద్ధకానికి కూడా వాడతారు. హిందూ సంప్రదాయాల్లో పవిత్రమైన చెట్టుగా భావిస్తారు. కొన్ని పూజా కార్యక్రమాల్లో దీన్ని ఆకులు, ఫలాలను ఉపయోగిస్తారు. Thank you for watching. Please subscribe.